ఉందో మాట ఉంటే ఆవిడ ఆలోచన తినేది కాదు ఏది ఆ డిస్ట్రిబ్యూషన్ ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నా పూర్తి అనే మాట ఉంటే ఆ మాట లేదు ఆ మాట లేదు ఆ మాట ఉందో చెప్పలేండి ఆ తెరమానంలో ఆ మాట ఉందో చెప్పలేండి ఆ మాట ఏమంది అందుకని దయచేసి ఇప్పటికేనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలి మేము చెప్పలే ఈ రాష్ట్రంలో ఏది ఏ ప్రయోజనం చెప్తాము చెప్పండి చెప్పండి మళ్ళీ చాలా స్పష్టంగా విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషనల్ అధ్యక్ష ఇట్ ఈస్ పర్సనల్ ఇట్ ఈస్ పర్సనల్ ఫార్ మీ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది మాకు పర్సనల్ అధ్యక్ష అధ్యక్ష చాలా స్పష్టంగా పదమూడు వేల సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది ఎందుకు అధ్యక్ష ప్రైవేటీకరణ జరగకుండా అది సింపుల్ లాజిక్ నంబర్ వన్ నంబర్ టూ నేనే స్టేట్మెంట్ ఇచ్చా ప్రైవేట్ జరగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను గౌరవ సభలు ఇచ్చాను సార్ ఇన్ ద ఫ్లోర్ ఆఫ్ ది కౌన్సిల్ ఐ మేడ్ అ స్టేట్మెంట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎట్లా సార్ ఇది ఇప్పుడు నేను అడదాలు మీరు ఈ రెజల్యూషన్ కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా మీరు చెప్పండి ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారు లేదా మీరు సూటిగా చెప్పండి సార్ సార్ మేము మాట్లాడినప్పుడు మా పార్టీ తాలూకా అభిప్రాయాన్ని మా రిజల కూడా పెట్టాము పెట్టడం పూర్తి వివరాలు అని చెప్తాను దయచేసి ఇప్పుడు డిస్కస్ ఏంటంటే అంటే చర్చ ఏంటంటే ఏదైతే మంత్రిగా రావేసిందా ఏ సందర్భంలో రావాలని ఆ ఉంటారు అనే మాటని తొలగించాలి ఆయన కానీ చెప్పిపోయారు ఆయన కానీ చదిపేరు ఆయన ఆయన జీవితంలో మత్త ఆయన జీవితంలో మత రైతు చెప్తే ఓందాగా చెప్తే ఆయన అమలు దాని మీద ఆయన జీవితంలో మత్త ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పశుపదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరశుపదాలని వాటర్ టైం సంబంధించిన కాదు అది సభా సంప్రదాయం కాదు అది సభా సంప్రదాయం కాదు మంత్రి బొత్సగారు బొత్స గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మీరు మారతారా మహిళల గురించి మీరు మారతారా నేను కళ్యాణి గౌరవం అన్నాను నాకు ఆ గౌరవ మహిళలు గౌరవిస్తాము మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్ ఆడియో ఉంది దాంట్లో క్లియర్ గా ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యు ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కానీ రికవర్ లేని మేడం గారు అన్నా ఏక వచ్చే ఏనా మాట్లాడలేదు సార్ మాకు చిత్త వస్తుంది సార్ ఎందుకంటే సార్ మీరు గొప్పక లేకపోతే బయటికి వెళ్ళండి నో ప్రాబ్లం ప్లీజ్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారతారా మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారతారా మీరు మాట లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సారేమన్నారు మేడం గారు అన్నాను నేను మేడం గారు ఏం నాడని లేదు మహిళలంతా నాకు గౌరవం సార్ ఆయన పార్వే రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారు తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాట లేదు నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా మాట వచ్చు మీ తల్లి గురించి మాట పడ్డారా ఈరోజు ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో ఈ రోజు మీ మీకు కార్యకర్తలు ఏం చేస్తున్నారండి మా మహిళలు వ్యతిరేక పోసి పెడతారా మా మహిళల గెచ్చి వచ్చే విధంగా పోస్టు పెడతారా పొరపడ్డ మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది అది మాకున్న చిత్త వస్తుంది మీలో కాదు మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కాలే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈనా ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన ఆ రోజు చెప్పాలి సార్ వీడియో నా దగ్గర ఉంది అండ్ రెడీ డిపేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మెన్ నుంచిన్నారు ఒక మంత్రి ఒక మంత్రి ఈయో ఆయన గురించి కూర్చుంటున్న టేబుల్ నుంచి నుంచున్నాడు కావాలని పర్మిషన్ చేస్తాను విశ్వంసం చూపిద్దాం మీరు గౌరవం గురించి మారుతారు మీరు గౌరవం గురించి మారుతారు మా పైన మహిళలు నేను అవమానించానంటారు మీరు ఏమిన్నారో నాకు దేవుడికి తెలియాలా నేను చాలా క్లారిటీ మహిళలు అంటే నా గౌరవం ఏదంటే అది మారని నేను లేదు నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్ ఆయన థ్యాంక్ యూ చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తా లేదు అండి మాట్లాడిన దాంట్లో మీ మడిగంటి జరుగుతున్న చర్చ ఏంటి వారు వచ్చి వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా తప్పిదమో ఎవరు కూడా అంగీకరించారు అంగీకరించారు దాన్ని సంబంధించే సమస్య లేదు ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఏ ఏ తల్లి సరే ఎవరు నిందించినా దాన్ని సంబంధించే సమస్య లేదు ఆమోదించే సమస్య లేదు మేము కానీ కానీ సార్లు పదే సార్లు ఆ మాటలు చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సమాము చెప్తాను పది సార్లు

ఇప్పుడు ఈ షార్ట్ డిస్కషన్ ఏంటి మీరు మీరు అందరూ మాట్లాడేది ఆ జరిగేదే షార్ట్ డిస్కషన్ ఏంటి సబ్జెక్ట్ ఏంటి నా అమ్మా కూర్చో ఎల్ ఓపీ గారు ఎలాపి గారు జరిగిన విషయం చెప్తా ఇప్పుడు మంది గారు అడిగారు మంది గారు కూర్చోమ్మా ఇబ్బంది కదా చెప్తా చెప్పరు మాట కూర్చున్నాయి చెప్పండి ఇప్పుడు ఏదైతే ఎల్ఓపీ గారు అన్నారో మాట మాట విత్డ్రా చేసుకోవాలి ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము మేము కూడా పోరాటాలు చేసాము అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఎదైతే ఉపయోగించారు ఎల్ఓపీ గారు దాన్ని ఈ రోజు అవమానించినట్టే దయచేసి దాన్ని చేసుకోమని చెప్పండి మేము ఒకటి సార్ అధ్యక్ష మేము ఒకటి చెప్తున్నాం వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లి నుంచి వాడుకునే పరిస్థితులు లేవు పద్ధతులు లేవు మా దగ్గర బయటికి గిండే పరిస్థితులు లేదు ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష అది దాని రాజకీయంగా వాడుకుంటారా అండగా రాజకీయంగా ముందు క్షమాపణ చెప్పానండి ముందు విత్తుడానికి రాజకీయంగా మేము ఎందుకు ఆడుకుంటాం అధ్యక్ష వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని ఎవరు ఏ మహిళలు అవమానించారు ఇప్పుడు